బోల్ సుదర్శన భగవానికి. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమంలో వైభవంగా శాస్త్రోక్తంగా సుదర్శన భగవానుడి యొక్క విశేషమైనటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి హోమాన్ని మనం చేసుకుంటున్నాము. సుదర్శనుడు అంటే సు అంటే మంచి, దర్శనము అంటే మార్గం చూపించగలిగేవాడు. అజ్ఞానం అనేటువంటి అంధకారాలు అలుముకున్నప్పుడు జ్ఞానం అనేటువంటి విష్ణు మార్గాన్ని చూపించేవాడే సుదర్శన స్వామి. అటువంటి విశేషమైనటువంటి వాడు శీఘ్ర ఫలప్రదాత, తొందరగా మనకి ఫలితాన్ని ఇచ్చేవాడు. అటువంటి సుదర్శన్ని ఆశ్రయిస్తే మంచి ఆరోగ్యము, మంచి దృఢకాయము, సంకల్ప వృద్ధి మరియు విశేషమైనటువంటి శీఘ్ర ఫలప్రదాత, శీఘ్రాతి శీఘ్రంగా మన యొక్క ఫలితాలన్నీ వస్తాయి. అటువంటి విశేషమైనటువంటి సుదర్శన హవనంలో మనము ఇప్పుడు 61 శ్లోకాలు పరిపూర్ణం చేసుకున్నాము. ఇప్పుడు అక్షవర్ణానికి మనం ప్రారంభం చేసుకుంటున్నాము. సత్వాయన్నామశబ్దం శృతిపద కటకం దేవల క్రీడనేషు
ఓం
ఓం రం సహస్రార ఓం బడు స్వాహా
సుదర్శనాయ ఇదా
స్కందం విశీర్ణ ప్రసవవర్గం పత్ర పత్రోపమర్దం సమ్యద్వర్షాదర్శాదుర్గ పీతరక్షోదకాదు అక్షం రక్ష సరుణామశనరే రావతమూర్తిమూర్తిని
దేశినాం ప్రోషనాయ
సహస్రారహం భడ స్వాహా సుదర్శనాయ ఇదం.
దీక్షాం సంగ్రామసతే మహతికృతోదో దీప్తభిः సంహతాభిः జిహ్వాలే సప్త జిహ్వే దానోజ కులహవే జిహ్వతో నేమి జిహ్వా వైకుంఠాస్య గురుడం మహదిలోజ పిండికా వేది మధ్యే
దిశ్యా దివ్యదేశం మహదివోతో మక్షదేమేషమక్ష.
ఓం సహస్రారహం భడ స్వాహా సుదర్శనాయ ఇదం.
స్పష్టదానోద్యమాన శత్రుస్తంభే రమానా శిరసి నిపదా స్రస్తముక్త అత్యముంజే రక్తైరవ్యక్తమూర్తే వీధలేదవ్యక్తవాయరాయితే హరియక్షస్యారమంగం జగదాం క్రీడితం
ఓం సహస్రారహం భడ స్వాహా సుదర్శనాయ ఇదం.
ఉన్మీలత్ పద్మరాగం కడగమివిదం బాహునా యన్మురారే దీప్తాన్ రశ్మిదానాయ చక్రే శార్కస్య ద్వా
అక్షం పక్షే పరికటయో వస్త్రవిష్టాం
ఓం సహస్రారహం భడ స్వాహా సుదర్శనాయ ఇదం.
కోణసంస్థ హతిదరిరణ్యాక్ష వక్ష కవాడ ప్రాదుర్భూత ప్రభూతాక్షతన్యముద్రం సముద్రం ఉన్మీల కింసుగా భైరవదే రంసభిస్సంసయిద్ది అక్షం చక్రస్య దత్తా మాగా శతశమన దాసుషీం షేముషీం
ఓం సహస్రారహం భడ స్వాహా సుదర్శనాయ
పద్మోల్లాసప్రదం యజ్జనే జగదామేదమాన ప్రబోధాం యస్య ఛాయా సమానా లాసతి పరస రోహిణీ తారకాగ్ర నానా హేత్యున్నతత్వం ప్రకటయతి ప్రాప్త కృష్ణ ప్రయాణం త్రేధా విన్యస్తదామ్నా సముదేవ పాతువచ్చాక్ర పక్షం.
ఓం సహస్రారం పడ స్వాహా సుదర్శనాయ ఇదం.
పద్మరాగా ద్రావ సమసుమై శోభమానావకాశం ప్రత్యగ్ర శోకరాగా ప్రతిభటభుజం భూజితం పురుషేణ.
ఓం సహస్రారం పడి స్వాహా
క్షత్రియాణాం క్షతానాం ఆరబ్ధం శోణితోగై సర్వోతో దివ్యే తిక్షమవ్యా.
సహస్రారం పడి స్వాహా
సుదర్శనాయ ఇదం.
మత్తానామింద్రియాణాం కృత విషయ మహాకారణ క్రీడనానాం సృష్ట చక్రేశ్వరేణ గ్రహణ దేవారివద్వారణానాం గంభీరం ఎంతగర్తం కామపి కృతయో మన్వతే ప్రదేయాద్ అస్థూలాం సంవిదంబ త్రిజగదం స్థూలలక్ష్యం తదక్షం.
ఓం సహస్రారం పడ స్వాహా సుదర్శనాయ ఇదం.
ప్రాణాదీన్ సన్నియమ్య మనయోనిగామంతరంగే తుంగం రంగోచరూపం గిరిజగా కాదుగుచ్చాదికేన ప్రాప్తం యత్పురుషేణ సోమహి కామప్రదంబ భూయాత్ తద్భూర్భువస్యాత్
ఓం సహస్రారం పడ స్వాహా సుదర్శనాయ ఇదం.
ఇంద్రేణ దామ్నా చరణుగబద్ధవాసస్య मध्ये చక్రాధ్యక్షస్య బిభ్రత్ పరిజప పుష్పకోశాన్ ప్రకాశాన్
శుభ్రైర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 భ్రై
జ్యోతిశ్చూరాలమౌలిస్త్రిణేవదన షోడశోత్తుంగబాహు ప్రత్యాలీడేశనిష్టం ప్రతిమదారచిత్కోనవర్తి నిస్సీమే నసుధామ్నా నిఖిలవయ క్షేమవ నిర్మిమానः భూయాత్ సౌదర్శనం ప్రతిభటవర్ష పురుష పౌరుషాయ.
ఓం సహస్రారం పడ స్వాహా సుదర్శనాయ ఇదం.
పౌరాణికీయం ప్రతిమదం ప్రేక్షం కైడవారే శక్తిర్యస్య సంస్రా తదుమగ వ్యాపిని తత్వభూత్యాం కర్తుం యత్తత్వబోధో నాని నారదా దైత్యః దైవీకో మానసీం చ క్షిపదం దుస్తరామస్తరాజः.
ఓం సహస్రారం పడ స్వాహా సుదర్శనాయ ఇదం.
తారాలవారే రుచిరే శామలి శస్త్రజాలైः జ్వాలాభిः సప్రవాలా ప్రకటితో బద్ధసంగైः స్ఫులింగైः ప్రాప్తానాం పాదమూలం ప్రకృతిమదరా ఛాయాదాపరుద్వः దత్తాముద్దో ప్రకాండ పాలభజం విశ్వసంకల్పవృక్షः.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
మైరంబదాన చిరస్థాయినాన్ ద్వాదశానాం మార్తాండానాం సమూఢం మహాయోనరత్నమాసా వివర్ధిం అర్చి సంగాతమేకీకృతమిష్కనా బాడవాగ్రేసరాణాం శంకంతే స్వరూపం సభవతు భవదాం తేజసే చక్రరాజ.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
ఉగ్రం పశ్చాద్యముద్యదృగృషపటం కుండలి స్పర్శదంత్రం చండాస్త్రీ బాహుదండే లాసదల క్షోమలక్షోరుకాండం
రక్షాలీలస్య పాదం ప్రదేశోదాం పాలన వ్యక్రమకే చక్రేశో కాలకాలే
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
ముందం కృపాణం పరశురామ
దండశక్తి శంఖం కోదండపాశోహముదలగదావజ్రశూలాంశహేతిన్ దోర్భిः సవ్యాపసవ్యే దర్వివరతందారాదిదర్పి గృహస్తేజో విమానే నరకవిజనే జృంభతాం సంపదే స్వాహా సుదర్శనాయ ఇదం.
సంసదే పుత్కటాక్షం
చంద్రాదక్కార్యంత్రే శ్రీ మండలే చ
అస్త్రే వక్త్రే జయతి స్తమకసమసమం లోచనే మోచనే చ సాధుస్తోకాయ దామ్నే సురవర సవిదం దేవిదం దైవతం
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
చిత్రాకారై స్వజారై మిత సకల జగజ్జాగరూప ప్రతాప మంత్రం తంత్రానురూపం మనసు కలయదో మానయన్నాత్మగుఖ్య.
పంచాంగస్ఫూరైర్వత్తిరుభుజో దామచండాంగుడానాం లక్ష్మీ రాజాసనస్థో విదర్భోదాం పురుష చక్రవర్తి.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
భ్రమాలాన్యర వివరుడ చండ చుండ ద్యుతీని
జ్వాలావలిరాజుమండలాని
చక్రాంత క్రాంత చక్రాచల తలితమై చక్రవాలార్థశేషాని అస్త్ర గ్రామాగ్రమస్త ప్రదుబోధ ప్రార్థితం ప్రస్థితాని.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
శూలం శక్తాత్మశీలం శృణిరణగుణి పట్టస స్పష్ట సాధ శక్తిశాలి శక్తి కురిశ ముఖజలం కుండదార కుటార దండశ్చండత్తు శూన్యో భవతి తనుదే పురస్తా సమస్త
రస్తాశేషస్త్రిరోదపదే
కర్మణే శార్వణాయ.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
దానయ బృందం స్మృతగతం సన్నసానాఖ్యదూతం శ్వేలా సంభ్రంభహేళ కల్ల కల్ల వికల పూర్వగీర్వాణ గర్భం
కుర్వాణం సాంపరాయం రజచరణపతి శ్రేయసీం ప్రశస్తిం భైరవీనా
దుగ్ధా దుగ్ధా దివాం
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ
శాలిమాలి ప్రణసపదో తానితే వైతే యే విద్రాతి ద్రాక్ ప్రయుక్త ప్రార్థన భూయో పరవర్తమానేన భర్త విద్యుచ్చ ప్రతనీక నిరోధాస్తి కాస్తి రయధ్వం పద్యం విశ్వసుదాస్యాం ప్రదేశ భవతో హేతిరింద్రానుజస్య.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
నందిన్యా నందశూన్యే గణపతి గణపతౌ వ్యాకులే బాహులేయే
పిండే చాకిత్య కుండే ప్రథమ విష ప్రాప్త చ ప్రమాదం
ఉచ్చిత్యాదాపదిష్టం పరిధిలో యోధామాదిభిక్షో
ప్రాణరూపం సమోషం కృష్ణయే దక్షిణో
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
వ్యక్తముక్త పాల లలితలదా విచూర్తో మహాబ్దౌ సంధ్యా సంబద్ధ ధారా జల జబలా కాశనీ
వేద విఘ్నం నివిఘ్నం ప్రసూదా విభకల్పదం సంపదం చక్రరామ.
నిర్విఘ్నం
ఫట్ స్వాహా సుదర్శనాయ.
కాశీ విప్రోషిత్యా క్షపణ ద్వంద్వ సూర్యాభిధాన గ్రాహద్వేదాత్మమాలి త్రుటన ముఖ వస్తు కీర్తిగాథ.
కంఠకస్తూరికేషు
ఆధారాద్వర్ణమాలా పాదిశ దివసో పూర్వమస్సమధ్యాదో వృద్ధై ఋతుదవే వర్ధాంతవర్ధ్వాంతవర్తి.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
షోడశాష్ట ప్రాభృతి మూర్తిభేదైः కాలాద్ये చక్రసిద్ధే ప్రకటితో పంచకృత్యానురూపం అర్థానాం అర్ధితానాం మహారహరగిలం నిర్విలంబైర్విలంబైः కుర్వాణో భక్తవర్గం కుశలసమవదా ధామిత గ్రామ నిర్వహ.
సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
కోనైరర్ణై సరోజై రపి కపిశకునే షడ్భిరుచ్చిన శోభే శ్రీవాణి పూర్తికాభి దాస శక్తివికేత భవతి తారాంతే ఉపరాదో రాజతిరగదా శార్గ ఖడ్గాంకితాభి యత్రే లక్ష్మీ సకత్యా.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
కాంత్యా కడారే కపట కిడదనో గైడవానే రథస్థ ఊర్ధ్వం ఆసీన విద్యే నర హర ఉపజే మండలే వాసవీయే ప్రాక్ ప్రత్యక్షాంత సందా చ వీర్వర్దే వ్యోమి విద్యోతమాన దైతో యత్రాసనం శ్రీ రవి రివ రయ రసరాజో రుజం వా.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
కోనే క్వాపి స్థితోపి త్రిపుణో చంద్రదామా విరుక్ష రుక్మఛాయోపకృష్ణ కృతిరణమయ ప్రాసత్తారకారి తారా తారోపదీప్తో దీనకరుణ పుల్ల సత్తారక శ్రీ చక్రేశ చిత్రభూమా గీతా రతుత్రాసనం శాసనం.
ఓం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
శుక్ల చక్రస్తవస్తే సహననకలాం కాలతే యమ్నకాలః కింబో రక్షాంస రక్షా తవ ఫలతుపదే యాదసాం పాదసేవ వాయో వృద్ధోసమర్తుస్తేజ దదవదాం సేవ్యతాం త్రయంబకేతి
రాహుర్చంద్రపారా
సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
గాయత్రన్నారచక్రే ప్రథమసకా స్థిరపత్రారవిందే బింబం మన్యే త్రికోణం వైద్యజా శక్తిసౌన్నో నిషన్న శోకంబో శోకమూలే పాద సవితర భీమ భీమాక్ష భీమా
హంసో దివ్యాసరామ
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ
పాశ్చాత్య శోకపుష్ప ప్రకరణపతి ప్రాప్తరాగం పరాగై
సంధ్యారోచిస్తగంధై సువదశ ద్వేక్షతారానుశక్తం
పద్మానాబద్ధకోశో నివసుర నిరంజని కల్ప్యమాన
చిత్రాధీశోభినందన్ ప్రతిశత సత్రియ వృత్తదాం శ్లోకతాం.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ
శోకస్య వేదస్య చేపదం ప్రాప్తసాకస్య మూలే రక్తాశోకస్య వేదస్య పదం ప్రాప్తసాకస్య మూలే
చతుర్బాహుదండం
ఆసీనం భాసమాన స్థితమైతాన్ త్రాయతాన్ తత్వమేకం
పశ్చాత్పూర్వభాగే దృఢరేవతా
సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ
ప్రయాణే మూషితే చక్రధారే శరీరే మధ్యాం వ్యామోహత్యాం తతమసమసి వ్యాహృతే వ్యాహృతే చ చక్రాంతర్వర్తి వర్తు ప్రతిభవ కార్యక్రమం
తేజస్తతిష్టతాం వత్రిదశకులం తీక్షణం తీక్షణం.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ.
యస్మిన్
ఓం యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యచ్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయు కృతమిత బహునా యద్యదాస్తాపదం వః తత్తచ్చ సమస్తం దిశతు పురుషో దివ్యేత్యక్షవర్తి. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ దీర్ఘాయుష్యం కురు కురు ఐశ్వర్యం దేహి దేహి. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ కుంభ బ్రహ్మణే పరంజ్యోతిషే. ఓం రాం సహస్రార కుంభ స్వాహా. సుదర్శన భగవాన్ की, వెంకటేశ భగవాన్ की.
భగవాన్ की జై. సుదర్శన నరసింహ భగవాన్ की జై. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఇప్పటికీ సుదర్శన హవనం మనం పూర్తి చేసుకున్నాం. సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క కుడి చేతిలో ఉండేటువంటి చక్రాయుధము సుదర్శన భగవానుడు. ఇంతకుముందు అయ్యగారు చెప్పినాడు, సు అంటే సుదర్శనం, మంచి మార్గాన్ని చూపించేవాడు.
అట్లాంటి జ్వాలాలతో కూడినటువంటి ఆ సుదర్శన స్వామి మన శత్రువులందరినీ కూడా సంహరించి మనకి సమస్త శుభాలు అన్నీ కూడా చేకూర్చుగా. కానీ ఇప్పుడు మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా సుదర్శన భగవాన్ పరిపూర్ణ అనుగ్రహం, లక్ష్మీ నారసింహస్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, మన క్షేత్రంలో ఉండేటువంటి మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరికలన్నీ స్వామి మనకు నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ.
కరుణానుసూక్తేన షోడశావదయः. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద భూమి విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులగ్ స్వాహా. పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ముతామృతత్వస్యేశానः యదన్నేనాతిరోతి స్వాహా. ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పురుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం విస్వాహా. త్రిపాదోర్ధ్వౌ పురుషः పాదోऽస్యేह భవాत् పునః తతో విశ్వం విక్రామతు శాసనామసనే స్వాహా. తస్మాద్ విరాట జాయత విరాజో అధిపురుషः स जातो అత్యరిచ్యత పశ్చాద్భూమదోపర స్వాహా. యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోऽస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మచ్చరద్ద విస్వాహా. సప్తాస్యాసన్ప్రదయः త్రిసప్తసమితకృతాः దేవా యజ్ఞం తన్వాన అబద్ధం పురుషం ప్రసిద్ధ స్వాహా. తం యజ్ఞం వరేషు ప్రోక్షన్నో పురుషం జాతమగ్రహ తేన దేవాయ సాధ్యార్థే స్వాహా. తస్మాద్యజ్ఞాత్రోదः పురుషస్సామాని జగ్నిరే చందాగుప్త జగ్నిరే తస్మాదు యజుస్తస్మాత్ జాయత స్వాహా. తస్మాదస్వా జాయంత ఏకేశో భయాదతः గావో జగ్నిరే తస్మాదు తస్మాజ్జాతా జావయ స్వాహా. యత్పురుషం వ్యదదుః అతిదావ్యకల్పయన్ ముఖం యమస్య గౌ బాహు తావోరుపాదావుచ్యతే స్వాహా. బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరుతస్య ద్వైశ్యः పద్భాగం శూద్రో అజాయత స్వాహా. చంద్రమామనసో జాతः చక్షోः సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత స్వాహా. నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీష్ణోద్యౌ సమర్తద పద్భ్యాం భూమిర్శ్రోత్రాదు తదా లోకాగం అకల్పయన్ స్వాహా. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా విదదాస్తే స్వాహా. దాతా పురస్తాద్యబుదా జహార చక్రప్రమిద్వాన్ అమృతయవోతి నాణ్యపంతాయనాగతే స్వాహా. యజ్ఞేన యజ్ఞమైత దేవా పూర్వే సాధ్యాస స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. హిరణ్యవర్ణామరణీం సువర్ణరజస్యాం జాతవేదో మావహ స్వాహా. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిహిరణ్యమిందే కామస్తం పురుషాణం స్వాహా. అశ్వపూర్వావసమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి ఉపక్వये శ్రీర్మా దేవి సుధాం స్వాహా.
కామిశోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాజ్వలంతీం తప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం
తామిహోపక్వये శ్రియం స్వాహా. చంద్రాం ప్రభాసాం
సాజ్వలంతీం శ్రియం లోకే దేవవిష్టామధారా
తాం పద్మినీం శరణమహం ప్రపద్యా లక్ష్మీర్మే సదా ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థో వృక్షోద బిల్వः తస్య బలాన్
బ్రాహ్మణే స్వాహా. మాయాంతరాయాస్తవాక్యాలక్ష్మీ స్వాహా.
ఉపైతు మాం దేవ సఖ కీర్తి సమరణా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే స్వాహా.
స్వాహా.
ద్వారాంతురాదర్శాని పుష్టాంగరీశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం స్వాహా.
మనసః కామమాగోదం వాచ
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కృతాస్యం వాసే మే కులే మాతరం పద్మాలిం స్వాహా.
గృహే చ దేవీ మాతరం శ్రియం వాసే మే కులే స్వాహా. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా.
ఆర్ద్రాం హిరణ్మయీం పుష్టిం పింగళాం పద్మాలిం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ జాతవేదో లక్ష్మీప్రభగామినీం దాస్యో స్వాహా.
స్వాహా. తాం మావహ యస్యామిహిరణ్యం ప్రభూతం గావో పురుషాణం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
స్వాహా. తన్నో
జలంధరాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో ధరా మహాదేవ్యై చ విద్మహే శ్రీభూషణ్యై ధీమహి తన్నో నీలా
ప్రచోదయాత్. భూ స్వాహా భువ స్వాహా సువ స్వాహా భూర్భువ స్వ స్వాహా ప్రజాపతయ.
ఓం బ్రహ్మణే సపరివారాయ స్వాహ. ప్రజాపతి సపరివార రుద్రాయ సపరివారాయ స్వాహ. అప ఉపస్పృశ్య నారదాది మునిభ్య సపరివారేభ్య స్వాహ. సనకాది యోగీభ్య సపరివారేభ్య స్వాహ. సర్వదేవ సపరివారేభ్య స్వాహ. మీరు ఏదైనా ఉవాచ చేసి చేయొచ్చు. కొంచెం దాని గురించి వివరణ. సాయంత్రం కళ్యాణం కూడా ఎన్ని గంటలకు? 7 గంటలకు అవన్నీ చెప్తే వాళ్ళకి. ఓం అగ్నే స్వాహ, యమాయ స్వాహ, నిరుతయ స్వాహ, వరుణాయ స్వాహ, వాయవే స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశానాయ స్వాహ, ఓం పుండరీకాయ స్వాహ, వామనాయ స్వాహ, శంకర్ణాయ స్వాహ, సర్పనేత్రాయ స్వాహ, సుముఖాయ స్వాహ.
జై శ్రీమన్నారాయణ. మన కోవెల్లో ఈరోజు 25/2024 సోమవారం వైశాఖ శుద్ధ త్రయోదశి. అంటే ఏదంటే మన మూలస్వామి గర్భగుడిలో స్వామి ప్రతిష్ఠ అయిన రోజు, మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ అయిన రోజు వైశాఖ శుద్ధ త్రయోదశి. కావున ఏ క్షేత్రంలో కానీ కళ్యాణం జరిపిస్తారు. ఆ రోజు ప్రతిష్ఠ అయిన రోజు ఆ ఉండేటువంటి స్వామికి కళ్యాణం జరిపిస్తారు. కాబట్టి మన పూర్వం నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారం వైశాఖ శుద్ధ త్రయోదశి రోజు స్వామివారి కళ్యాణం జరిపించడం. కాబట్టి మన భాగ్య విశేషం చేత హైదరాబాద్ నగరంలో జిల్లేలో గ్రామంలో చేసినటువంటి మత్స్యావతార వెంకటేశ్వర స్వామి భక్తులు చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అమెరికా నుంచి కూడా, విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కుతున్నారు. వాళ్ళ కోరికలను మన స్వామివారు నెరవేరుస్తున్నారు. చాలా విశేషంగా ఈ దేవాలయం దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. మన అందరి కృషితోటి, మన పెద్దలందరి కృషితోటి కూడా ఈ దేవాలయం దినదినం జరుగుతున్నది. స్వామివారు అనుకున్న పనులన్నీ నెరవేరుస్తున్నారు. అలాగే స్వామివారి సన్నిధిలో ఈరోజు కళ్యాణోత్సవం వైభవం జరుగుతుంది. ఇప్పుడు పూర్ణావతి ద్రవ్యాన్ని మీ అందరి చేత స్పృశింపజేస్తారు. ఆ పూర్ణా ద్రవ్యం ముట్టుకున్నప్పుడు ఓం నమో వెంకటేశాయ అని చెప్పి స్వామివారి నామాన్ని తరించండి. ఈ కలియుగంలో మనను తరింపజేసేటటువంటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడే కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన పాదాలను స్పర్శిస్తే చాలు, మన జన్మ జన్మలు చేసుకున్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి మనకు శుభాలు ప్రాప్తిస్తాయి. మళ్ళీ మోక్షం ప్రసాదిస్తాడు స్వామి. అట్లాంటి విశేషమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం కలో వెంకట నాయక అంటారు. కలియుగంలో వెంకటేశ్వరుని మించిన దైవం లేదు. నా భూతో నా భవిష్యతి, ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఇంకా ఎప్పుడు కూడా ఆయనంతటి స్వామి లేరు. కాబట్టి ఆయనే మనం వేడుకోవాలి. అట్లాంటి విశేషమైనటువంటి ఇప్పుడు పూర్ణావతి ద్రవ్యాన్ని అందరికీ ముట్టిస్తాము. తర్వాత ఈ కళ్యాణోత్సవం కళ్యాణ మహోత్సవం మన దేవాలయం పారాయణ కాగానే నిత్యం చేసుకున్నాము. పూర్తి చేసుకున్న తర్వాత స్వామి యొక్క హవన కార్యక్రమం ఉంటుంది. తర్వాత స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. స్వామి కళ్యాణ మండప కళ్యాణ మహోత్సవం అందరికీ విశేషంగా కళ్యాణోత్సవం పాల్గొన్నారు. ఆ తర్వాత అమ్మ దేవాలయ హనుమంత వాహన సేవ ఉంటుంది. ఆ సేవ అయిన తర్వాత ముందుగా యాగాలు కార్యక్రమం అంతా పూర్తి తర్వాత కళ్యాణ తర్వాత స్వామి ఊరేగింపు తర్వాత కూడా భక్తులకు తీర్థప్రసాదం జరుగుతుంది. అలాగే కూడా ఈ స్వామివారి ప్రసాదం అందరూ స్వీకరించవచ్చు. అలాగే ఇదే విశేషమైనటువంటి ఈ రోజు అందరూ కూడా పాల్గొని సాక్షి కలియుగ దైవం శ్రీమన్నారాయణ పరిపూర్ణ అనుగ్రహం పొందారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీ
శ్రీ భగవదేవ తమ శ్రీ
<laughs> జుగుడపన్నిక్షిప్య సమిద్ధర్భాన్ తత్ర నిక్షిప్యాజ్యేనాభికార్య 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓం సప్తతే అగ్ని సవిద సప్తజిహ్వా సప్తజయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాస్యాని సప్తదో ఓం సుదర్శన భగవానికి. ఓం యామ్న పురుషాత్మనే స్వాహా. సంపాదాజ్యం స్వీకృత్య మహాకుంభే సేచయేత్. తతః సుజంజలేన సంపూర్య వరమణా పరిశిచ్య ఓం కవచాయుధ పరిషేకావష్టివారణ ఆగతాన్ సర్వాన్ భక్తాన్ యజమానాన్ సర్వసభ్యాన్ ప్రోక్షయేత్.
పూర్ణాహుతి పూర్తయింది. ఇప్పుడు యాగశాల ప్రదక్షిణము ఉంటే ఒక్క యజమానులు తప్ప మిగతా వాళ్ళందరూ యథాస్థానంగా ఉండండి. యాగశాల ఒక రౌండ్ అయిన తర్వాత ఆచార్యులు
బాగా ఆపాలి. అగ్నిస్తంభ అర్ఘ్య గంధ పుష్పం మీ దగ్గరికి వెళ్ళండి. అర్ఘ్యమిదం గృహ స్వాహ, గంధమిదం గృహ స్వాహ, పుష్పమిదం గృహ స్వాహ, ధూపమిదం గృహ స్వాహ, దీపమిదం గృహ స్వాహ, మధుపర్కం ఆయాత్యజ్ఞ భోర్భో స్వాహ త్వం దేవానాం బృహత్తయాదవేదో హుతాసుర భగవంతం మామాయుంసి స్వాహ. ఉత్తిష్ట పురుష హరిత పింగళ దేవేంద్రైన ప్రయచ్చ స్వపదనజ్ఞ భోర్భో స్వాహ. తతః ఉత్తర పరిచేచం కుర్యాదితేన్వమగుస్తాః నమతేన్వమగుస్తాః సరస్వతేన్వమగుస్తాః దేవత విదప్రాసావి యస్య స్మృత్యాత్ నమోక్త్యాతపోహమక్రియాదిశో సద్యో వందే తమచ్యుతం.
సంపూర్ణతాం
చెప్పండి, అందరు నమస్కారం చేసుకోండి అయ్యా.
చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన విద్యుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మక అగ్నిస్థం భగవంతం శ్రీమన్నారాయణ ప్రీయతాం. అక్షదోదకం విసృజ్య. అందరూ మీ గోత్రనామాలు చెప్పుకొని
మీ మీ స్థానాల్లో సాష్టాంగ నమస్కారం. పెద్దవాళ్ళు, మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం.
విఘ్నేశ్వర సుప్రీత సుప్రసన్న